వందనాలు వందనాలమ్మో మా బిడ్డలకు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలకు. వీరులారా సూరులారా రాడి కల్లో ధీరులారా, రాడి కల్లో ధీరులారా రైతు కూలి బిడ్డలారా. ఒక్కరొక్కరు వరిగిపోయి సుక్కలల్లో గలిసినారా, సుక్కలల్లో కలిసి మీరు సూరులాయి మొలిసినారా. ఏ దిక్కులేనొల్లకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుక్కలాయిన్రో మా బిడ్డలు. ఇంటి ముందు కాకి వస్తే కావు కావా నరుస్తుంటే ఎవ్వరొస్తారో చెప్పుమాని తొవ్వ చూసు నిలాసుంటాం. మీరు కాకమ్మలయి వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు. తల్లి లేని కుక్క పిల్లను సాది పెంచి పెద్ద చేస్తాం, దాని బువ్వ మరవకుండా దాని వంతు దాని కడతాం. మీరు కుక్క పిల్లలయి వస్తారా మా బిడ్డలు, మాకు సేకండు నిచ్చిపోతారా మా బిడ్డలు. ఊర విసికే చింతకస్తే గూడు కట్టుకొని ఇస్తాం, జంట నీడి పోకుండా కంట మేము కనిపెడతాం. ఊర వీసికే గూడులవుతారా మా బిడ్డలు, ఆ గూడులో మా గూడులో గూనలవుతారా మా బిడ్డలు. తల్లి లేని మేక పిల్లను సాది పెంచి పెదా చేస్తాం, దాని బువ్వ మరవకుండా దాని వంతు దాని కెడతాం. మేక పిల్లలయి వస్తారా మా బిడ్డలు, మాకు సేతాడానిచ్చిపోతారా మా బిడ్డలు. జోడు జోడి కోడి తొల తోడు కోడి పెట్టలకు జోడు కోడి పుంజు తెస్తాం, జోడి కోడి పెట్టకు తోడుకు తోడు కోడి పుంజు తెస్తాం. తొలసూరు గుడ్డు పెడితే పేరు మీద పొదిగేస్తాం, గుడ్డు తొలుసుకొని పుట్టిన కోడి పిల్లకు నీళ్లు పెడతాం. గద్దడేగా తన్న వస్తే తల్లి కోడై కావాలుంటాం, డొకాలల్లో తీసుకుంటాము మా బిడ్డలు, తల్లి మమత తీర్చుకుంటాము మా బిడ్డలు, తల్లి మమత తీర్చుకుంటాము మా బిడ్డలు. కట్టిన తెల్లావుకు కంటి పాపల చూచుకుంటాం, పచ్చగడ్డి పిండి పెట్టి ప్రాణములు చూచుకుంటాం. పురిటి నొప్పులు దానికస్తే కనుపు చేసి కావలుంటాం. తల్లి లేగని నాకుతుంటే తల్లి ప్రేమను గుర్తుకచ్చు. మీరు పురిటి నొప్పులయి వస్తారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు. పురిటి నొప్పులయి వస్తారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు.
ఇంటి ముందు పెరడిలో నా మక్కజొన్నై మేము పుడతాం, ఒంటి కాలు మీద నిలుసును కొడుకు నివ్వని రథం పడతాం. మీరు మక కంకులయి పుడతారా మా బిడ్డలు, మా సంకలల్లో కునాలవుతారా మా బిడ్డలు. దసరా పండుగ దగ్గరుంది దర్జవాళ్ళు కుట్టరాని తమ్మునికి పెయింటి తెచ్చం, నీకు ఎర్ర సెట్టు తెచ్చం. ఏది వద్దని జిజ్జు పెడితివి, అలిగి అన్నము తినకపోతివి. మీరు పాలపీటై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు. మీరు పాలపీటై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు. ఎవ్వరో పోయి ఇంట్లోకచ్చి పిలిచినట్టి ఎలికిడాయే, ఎవ్వరో పోయి ఇంట్లోకచ్చి పిలిచినట్టి ఎలికిడాయే. అయ్యా అన్నకు చెప్పకుండా వంతు వన్నం దాపెట్టం, దిడ్డి ధర దగ్గరేసి గొల్లెబేడము వెయ్యలేము. మీరు పిల్లి వడుగులయి వస్తారా మా బిడ్డలు, దాగుడు మూతలడిపోతారా మా బిడ్డలు. మీరు పిల్లి వడుగులయి వస్తారా మా బిడ్డలు, దాగుడు మూతలడిపోతారా మా బిడ్డలు. వద్దురా వద్దుర కొడుక దొరలతోటి యుద్ధమాద్దని నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన వినకపోతివి. మొండివాడవు దండివాడవు శమలు నిండిన గుండెవాడవు, పట్టిన ఎర్ర జెండా ప్రాణముండగా వదలలేవు. మీ నెత్తురు జెండిచ్చిపోతావా, మీ నెత్తురు జెండిచ్చిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు. మీ నెత్తురు జెండిచ్చిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకు.